హైదరాబాద్ బంజారాహిల్స్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, రాష్ట్రవ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తున్నామని వెల్లడించారు. హైదరాబాద్లో యాభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది, ఖైరతాబాద్లో పంతొమ్మిది వందల యాభై మూడు కొత్త కార్డులు పంపిణీ అవుతున్నాయని చెప్పారు. ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా వంటి పథకాలు విజయవంతంగా అమలవుతున్నాయని పేర్కొన్నారు.
పది సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళైనా, కొత్త ఇంట్లో సభ్యుడు జాయిన్ అయినా రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేకుండే, కానీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత అప్లై చేసుకున్న అర్హత కలిగిన ప్రతి ఒక్కరు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం.
పట్టుకో పట్టుకో, నాకు రాదు ఇక.
ఆ విధంగా హైదరాబాద్ జిల్లాలో ఉన్న పదిహేను నియోజకవర్గాల్లో ఇప్పటికీ వెరిఫికేషన్ అయినటువంటి సందర్భంగా యాభై ఐదు వేల రేషన్ కార్డులు ఇస్తాను. ఇంకొక లక్ష అప్లికేషన్ వెరిఫై చేయాలి. అవన్నీ కూడా వెరిఫికేషన్ చేసి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తున్నాం. రేషన్ కార్డు ఇవ్వడమే కాక కొత్తగా వారికి సన్న బియ్యాన్ని కార్యక్రమం చేస్తాను. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది పది సంవత్సరాల రేషన్ కార్డు రాలేదంటే వాళ్ళు కొంత అభ్యంతరం చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా ఆరు లక్షల రేషన్ కార్డులు ఇస్తే ఐదు లక్షల యాభై వేల రేషన్ కార్డు తొలగించినారు. ఇది ప్రభుత్వ లెక్కలు, ఎవరైనా వెబ్సైట్లో చూసుకోవచ్చు. వాళ్ళు మొత్తం పది సంవత్సరాలు ఇచ్చిన రేషన్ కార్డు నలభై తొమ్మిది వేలు. మేము తెలంగాణ రాష్ట్రంలో ఇలా లక్షల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి, పట్టణ ప్రాంతాల్లో అర్హత కలిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డులతో పాటుగా ప్రతి వ్యక్తికి సన్న బియ్యాన్ని ఆరు కిలోలు ఇస్తా ఉన్నాం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. అర్హత కలిగి ఎవరైనా రేషన్ కార్డు అప్లై చేసుకొని ఇంకా రాకపోయేదంటే జిహెచ్ఎంసీ కార్యాలయంలో కానీ, జిల్లా కలెక్టరేట్లో కానీ, లేదా సివిల్ సప్లైస్ కార్యాలయంలో మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. మేము ఎటువంటి రాజకీయ లేదా ఇతరత్ర కుల మత ఏ అంశం లేకుండా వెరిఫికేషన్ అర్హత ఆధారంగా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియను ముందుకు తీసుకొని పోతాం.